హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజున గుడివాడ పాటి మీద వెంకటేశ్వర స్వామి గుడిలో పాలకవర్గ కమిటీ కొత్తగా ఏర్పాటు చేశారు. అంటే ఈ పాలకవర్గ కమిటీ వారు ఎన్నికైన సభ్యులలో మా తోటి కోడలు కూడా ఒకరు. తనకి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కొత్త పాలకవర్గము అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ, ఇంకా దేవాలయము బాగా అభివృద్ధి చెందాలనని ఈ పాలక వర్గ కమిటీ సభ్యులందరూ కూడా బాగా కృషి చేయాలని కోరుకుంటూ, ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా తమ వంతు కృషిగా స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి అన్నీ స్వామివారి పనులన్నీ చక్కగా చేయాలనని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కొత్త పాలక వర్గానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరు కూడా ఆ ప్రమాణ స్వీకారాన్ని చూస్తారని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వెనిగండ్ల రాము గారు, గుడివాడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ కొత్త పాలక వర్గము సమావేశం కూడా జరిగింది. ఈ రోజున ఆ స్వామివారి సమక్షంలో కొత్త పాలకవర్గ మండలిని ఏర్పాటు చేశారు. మీరు కూడా ఆ ప్రమాణ స్వీకారాన్ని చూస్తారని చెప్పి కోరుకుంటూ.
శ్రీమతి శ్రీ చెప్పండి, పేరు చెప్పాలి. అను నేను ధర్మకర్తగా నియోగింపబడిన వా పడిన వాడనై ఈ కింద విధముగా శపథముతో ప్రమాణం చేస్తున్నాను. నాకు నియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మములను ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ సంస్థ అభివృద్ధికి
దేవాదాయ సంస్థ అభివృద్ధికి
త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును.
త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును.
నా ధర్మములను నేను యుక్తముగాను విశ్వాసముతోనూ నా శక్తి కొలది న్యాయముగాను వివేకముతోనూ నిర్వహింతును.
నా ధర్మములను నేను యుక్తముగాను విశ్వాసముతోనూ నా శక్తి కొలది న్యాయముగాను వివేకముతోనూ నిర్వహింతును.
నేను నిర్వహించడి
నేను నిర్వహించడి
ఉద్యోగ కార్యక్రమములందు
ఉద్యోగ కార్యక్రమములందు దేశములకును
ద్వేషములకును నిగ్రహానుగ్రహములకును
నిగ్రహానుగ్రహములకును ఏమాత్రము తావేనని ప్రమాణం చేస్తున్నాను.
ఏ మాత్రము తావీనని ప్రమాణం చేస్తున్నాను. దేవాదాయ ధర్మాదాయ
ధర్మాదాయ
సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి నా ఉద్యోగమునకు సంభవించిన
సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి నా ఉద్యోగమునకు సంబంధించిన నిబంధ నిబంధనలను నిర్వహించును.
నిబంధనలను నిర్వహించును. ఇప్పుడు ఇది చెప్పాలి కదా.
వేదిక పైన వేదిక పైన ఉన్న పెద్దల్ని ఒకసారి మీరు గమనించండి. స్వామివారి చమత్కారం ఏ విధంగా మనల్ని అలరిస్తోందో.
విజయలక్ష్మి గారు లింగం శివరాం ప్రసాద్ గారిని ధర్మకర్తల మండలి చైర్మన్గా ప్రతిపాదించి ఉన్నారు.
చిట్టిబాబు గారిని.
అలాగే మరి బలపరిచిన వారు ఎవరండి చెప్పండి, పేరు చెప్పి చెప్పాలి.
నా పేరు పంతంగి హేమ. మేము చైర్మన్గా శివ శివరామ లింగప్రసాద్ గారిని.
ధర్మకర్తల మండలి చైర్మన్గా శ్రీ లింగం శివరాం ప్రసాద్ గారిని పంతాంగి హేమ గారు మరి బలపరిచి ఉన్నారు. మరి వేరే ప్రతిపాదన లేనందున మరి మన చిట్టిబాబు గారిని ధర్మకర్తల మండలి చైర్మన్గా ఏకగ్రీవంగా తీర్మానించడమైంది. తదుపరి.